ఈ మధ్య హైదరాబాద్లో ఒక మంచి పేరున్న కంపెనీ ఐస్-క్రీమ్స్ అమ్ముతుందంట. అది పార్టీలకి ఏమైనా ఫంక్షన్స్ కూడా వాళ్ళు సప్లై చేస్తూ ఉంటారంట. ఒక త ఒక ఆవిడ వాళ్ళ పిల్లోడిని తీసుకెళ్ళి అక్కడ ఐస్ క్రీమ్ ఒకసారి ఇప్పించిందంట. వాళ్ళు మళ్ళీ కూడా అక్కడే ఐస్ క్రీమ్ కావాలని పేచీ పెట్టారట. అలాగా ఏదో వారానికో లేకపోతే వీకెండ్సో ఎప్పుడన్నా బయటకు వెళ్ళినప్పుడు ఎక్కువగా పేరెంట్స్ పిల్లలకి ఐస్-క్రీమ్స్ ఇప్పిస్తూ ఉంటారు. వాడు పదే పదే అదే ఐస్ క్రీమ్ కావాలని పేచీ పెడుతున్నాడంట. ఆవిడ ఎందుకో అనుమానం వచ్చి వెళ్ళి ఐస్ క్రీమ్ ఇది దాని గురించి ఆరా తీస్తే ఆ ఐస్ క్రీమ్లో ఏంటంటే ఏంటి ఇది బ్రాందీయో విస్కీయో ఏదో పోసి వాళ్ళు తయారు చేసే ఐస్ క్రీమ్ అంట. ఆ రకంగా మత్తు పదార్థం కలిపి అమ్ముతున్న ఐస్ క్రీము పిల్లలకి ఒక చాక్లెట్ నచ్చితే చూడండి మళ్ళీ మళ్ళీ కావాలంటారు. ఆ రకంగా అదే ఐస్ క్రీమ్ కావాలని వెంటనే పేచి పెట్టడం మొదలుపెట్టారట. అలాగే ఆదిలాబాద్లో కూడా చాక్లెట్లను ఈ మన నా గంజాయి గంజాయి చాక్లెట్స్ అమ్ముతున్నారట. పిల్లలు డబ్బులు ఇస్తే మామూలు పిల్లలు చాక్లెట్లు అవి కొనుక్కుంటూ అంటారు కదా బయట, ఆ చాక్లెట్కి ఆ మత్తుకి బాగా అలవాటు పడిపోయి కొనుక్కోవడం మొదలుపెట్టారు. అది కూడా ఎవరు తెలుసుకున్నారో తెలియడం ద్వారా వాళ్ళని కూడా పోలీసులకు పట్టించారు. కాబట్టి పిల్లలు తినే వస్తువుల మీద అంటే చాక్లెట్స్ అని, ఐస్-క్రీమ్స్ అని, కూల్ డ్రింక్స్ అని వీటి మీద తప్పనిసరిగా తల్లిదండ్రులు ఒక కన్నేసి ఉంచండి. వాళ్ళకి ఏముంది, డబ్బుల కోసం ఎలాంటి దా ఎలాంటి దారుణానికైనా ఒడిగడుతున్నారు. ఇది పిల్లల ఆరోగ్యం పాడైపోతుందనో, పిల్లల్ని ఈ రకంగా నిర్వీర్యం చేసేస్తున్నామనే ఒక సామాజిక స్పృహ ఉండట్లేదు. ఎంతసేపు ప్రతివాడికి ఏదో రకంగా పక్కవాడిని ఏదో చేసి డబ్బులు సంపాదించేయాలని తప్ప పిల్లల గురించి, లేకపోతే వాళ్ళ ఆరోగ్యాలు పాడవుతాయో, లేకపోతే సమాజంలో ఇలాంటి పిల్లలు ముందు ముందు ఏమీ ఉండదు కదా వాళ్ళకి. ఇంకా చెడు అలవాట్లు లోనవుతే దేశం ముందుకేమవుతుంది, ఏం ఉత్పత్తి చేస్తారు, ఏం పని చేస్తారు, ఏం ఉండదు కదా. ఇప్పటికే ప్రతిదీ ఫ్రీగా వచ్చేదాని మీద ఆధారపడిపోయి ఏమీ చేయట్లేదు. ఈ పిల్లలు కూడా ఏదో ఫీజు రీఎంబర్స్మెంట్తో చదివేస్తున్నారు. వాళ్ళకు కూడా సరైన బాధ్యత లేకుండా పేరెంట్స్ మీద డిపెండ్ అయిపోయి బతికేస్తున్నారు. ఎవడు కష్టపడడానికి ఇష్టపడట్లేదు. పూర్వం వాళ్ళు ఎంత వయసు వచ్చినా వాళ్ళే కష్టపడుతున్నారు తప్ప ఇప్పుడు యూత్ అంతా ఈజీ మనకి అలవాటు పడిపోతున్నారు. లేకపోతే పేరెంట్స్ మీద డిపెండ్ అయిపోతున్నారు, లేకపోతే చైన్ స్నాచింగు. ఇప్పుడు చైన్ స్నాచింగ్ కూడా కాదు, చైన్ స్నాచింగ్ కొంతమంది పట్టుకొని కొట్టేస్తున్నారు. అందుకని ఇప్పుడంతా cyber crime ఎక్కువ అయిపోయింది. ఈ cyber crime అయితే ఎక్కడి నుంచో చేస్తారో మనకు తెలీదు. రీసెంట్గా నేను ఒక వీడియో చేశాను. ఏంటంటే ఫోన్ చేసి మీరు నాకు తెలుసు, నాకు రావడానికి డబ్బులు లేవు, చెన్నై నుంచి డబ్బులు పంపండి అంటే నమ్మేసి పంపే అమాయకులు కూడా చాలామంది ఉన్నారు కదా. ఆ రకంగా వాడికి డబ్బులు పంపారు. అలా చాలా ఉన్నాయి. మేము ఒకసారి హైదరాబాద్ నుంచి తణుకు వస్తుంటే మధ్యలో ఏదో మంచినీళ్ళు అయితే తాగి కొంచెం ముఖమై కడుక్కుందామని ఆగితే ఒకడు చాలా హైట్గా మంచిదిగా ఉన్నాడు మనిషి. వాడు వెనక్కి వచ్చి మా కారు దగ్గరికి, నాకు పెట్రోల్ లేదు, పెట్రోల్ పోయించుకోవాలి బండికి, మా ఆవిడని దింపొస్తున్నాను, పెట్రోల్ నేను ఏలూరు దాకా వెళ్ళాలి, పెట్రోల్కి ఒక మూడు వందలు ఇవ్వండి అంటే మేము నిజమేనేమో పాపం ఏ ఫోన్పే ఉంటుంది అవి ఉంటుంది ఇవి ఉంటుంది అని మేము అడగలేదు. సరే వాడు అంత ఇదిగా అడుగుతున్నాడని త్రీ హండ్రెడ్ ఇచ్చాం. తర్వాత అనుకున్నాం మోసపోయామని. ఇలాంటి ఎన్నో జరుగుతున్నాయి. ఈజీ మనీ కోసం ఏదైనా చేస్తున్నారు. కాబట్టి కొనే ప్రతి వస్తువు మీద, పిల్లలకి ముఖ్యంగా తినిపించే బయట ఫుడ్స్ మీద మనం తప్పనిసరిగా మన యొక్క ఒక కన్నేసి అది ఏంటి కరెక్టా కాదా పిల్లలు కొనివ్వడం, వాళ్ళు పేచీ పెట్టినా సరే అన్నీ తెలుసుకొనే ఇవ్వండి. మంచి పేరున్న బడా ఇది ఐస్ క్రీమ్ కంపెనీ అంటది, అలాంటిదే అలాంటి ఫ్రాడ్ చేస్తుందని ఎవరు నమ్మరు కదా. కాబట్టి వీటి మీద మీరు శ్రద్ధ పెట్టండి. నా వీడియోస్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. నమస్తే, thank you.